హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనమందరం ఉండాలి. Welcome back to our channel Swetha's family. మనం ఈరోజు మాఘ పురాణం 23వ అధ్యాయం నారదుని దౌత్యము దేవతల దైన్యము గురించి విందాం. గృత్సమద మహర్షి జహ్నువుతో ఇట్లనెను: పారిజాత పుష్పములకై వెళ్ళిన యక్షుడింకను రాకపోవుటకు కారణమేమని ఇంద్రుడు విచారించెను. పారిజాత పుష్పముపై ఉన్న ఇష్టము అధికమగుటచే తాను భూలోకమునకు పోదలచెను. ఇంద్రుడు పారిజాత పుష్పములకై వచ్చుచు దేవతలను కూడా తనతో తీసుకుని వచ్చెను. సువాసనలు విరజిమ్ముచున్న పారిజాత పుష్పములను చూచి ఇంద్రుడు దేవతలు మహోత్సాహంతో పారిజాత పుష్పములు కోసిరి. పారిజాత వృక్షమునే స్వర్గమునకు తీసుకొని పోదల్చిరి. ఈ మహోత్సాహములో శ్రీహరి పూజా నిర్మాల్యమును పాదములతో త్రొక్కి దాటిరి. ఫలితముగా దివ్యశక్తులను కోల్పోయిరి, శక్తిహీనులైరి. ఇంద్రాదులింకనూ రాలేదని మరికొందరు దేవతలు వచ్చిరి. పారిజాత వృక్షమును పెకలింపదలచి యత్నించిరి. శ్రీహరి నిర్మాల్యమును దాటుటచే వారును శక్తిహీనులై పడియుండిరి. మరునాటి ఉదయమున సత్యజిత్తు తన చోటకు చూడవచ్చెను. అచట నిస్తేజులై నిలిచిన ఇంద్రాదులను చూచెను. వారి పరిస్థితికి ఆశ్చర్యమును విచారమును చెందెను. వారికి నమస్కరించెను. ఇంద్రాది దేవతలారా, మీరు మానవులమైన మాకంటే గొప్పవారు. ఇంతటి మీరు స్వల్ప ప్రయోజనమునకై అట్టి అకార్యము నేల చేసిత్రి. మీరు నాకు తెలియకుండా పుష్పములను దొంగతనముగా తీసుకుని పోదలుచుట దోషము కాదా అని ప్రశ్నించెను. ఇంద్రాదులు సమాధానము చెప్పలేక తలలు వంచుకొనిరి. గరుత్మంతుడు మొదలైన ఉత్తమ పక్షులు నేలపైనున్న మాంసమునకు ఆశపడి భూమిపై వ్రావి మానమునొందినట్లు మేమును పారిజాత పుష్పములకు ఆశపడి ధర్మమును తప్పి దొంగలించి ఇట్టి పరిస్థితిని పొందితిమి. ఇకపై మా పరిస్థితి ఏమిటో ఎట్టిదో చెప్పుమని అడిగిరి. సత్యజిత్తు వారికేమీయూ సమాధానమును చెప్పక తన ఆశ్రమునకు పోయెను. ఇంద్రుడు మొదలగు వారు ఆహారము లేక దుఃఖపడుచ అచట 11 దినాలుండిరి. వారికి ఆ కాలమున అమృతాహారము లేదు, కామధేనుము ఇచ్చు మధుర క్షీరము లేదు, కల్పవృక్షము చింతామణి ఇచ్చినట్టి పుష్టికరములైన భక్ష్యభోజనములు లేవు. మిక్కిలి దీనులై ఉండిరి. సత్యజిత్తును దేవతల దురవస్థకు విచారించెను. తాను జల్లిన శ్రీహరి నిర్మాల్యమును తొలగించెను. తానేమి చేయవలనో దేవతల దుస్థితి తన వల్ల ఏర్పడినది ఎట్లు తొలగనో తెలియక దీనులయ్యున్న దేవతలపై జాలిపడెను. అశరణ శరణ్యుడైన శ్రీహరిని యథాపూర్వకంగా పూజించుచు తానును భార్యయు నిరాహారులై ఉండిరి. ఈ విధంగా సత్యజిత్తు కూడా 11 దినములు నిరాహారుడై శ్రీహరి పూజను మానక శ్రీమన్నారాయణ్ణి తలచుచుండెను. త్రిలోక సంచారియగు నారదుడు ఆకాశమున తిరుగుచూ దేవతల దురవస్థను గమనించెను. వారికెట్టి సహాయము చేసినా వారి దురవస్థ పోను అతనికి తెలియలేదు. తిన్నగా శ్రీహరిని చేరబోయెను. నారదుడు శ్రీహరికి నమస్కరించి ఇట్లు స్తుతించెను. ఆర్తత్రాణ పరాయణాయ భవతే నారాయణాత్మనే గోవిందాయ సురేశ్వరాయ హరయే శ్రీసాయ సాయ చ మిత్రావేక హిమాంసు పావక మహాభాసాయ సౌఖ్యప్రదే శ్రీమత్పంకజప్రద నేత్రవిలసత్ కృష్ణాయ తుభ్యం నమః. అచ్యుతాయాదిదేవాయ పురాణపురుషాయ చ సర్వలోకనిధానాయ నమస్తే గరుడధ్వజ. నమోనంతాయ హరయ క్షీరసాగరవాసినే భోగీంద్రతల్పశయన లక్ష్మాలింగత విగ్రహ నమస్తే సర్వలోకేశ నమస్తే విశ్వసాధన సర్వేశ సర్వగంసంహి సర్వాధార సురేశ్వర సర్వం త్వమేవ సృజసి సత్వరూపస్త్వమేవ హి పురుషోపి గుణాధ్యక్ష గుణాతీత సనాతనః పరబ్రహ్మాసి విష్ణుస్త్వం బ్రహ్మాసి భగవాన్ భవః సృష్టిస్థితిలయదీనాం కరాత్వాం పురుషోత్తమ త్రిగుణోసి గుణాధార త్రిమూర్తిస్త్వం త్రయీతమః ఆస్తి మాయా సర్వం జగత్స్థావరజంగమం త్వమేవైకార్ణవే జాతే జగత్యస్మిన్ జగత్పతే జగత్సంహృతస్య సకలం శేషాంగ సంశ్రయః త్వం వ్యాప్య సర్వతా స్థిత్వా బాణహనే తు భాసకః త్వమేవ సర్వలోకానాం మాతా త్వం వ పితా విభో గురుస్త్వం సర్వభూతానాం శిక్షకః సుఖదాయకః ప్రతిష్ఠితమిదం సర్వం పూర్ణం స్థావరజంగమం ప్రసీద పాలయ విభో నమస్తే సురవల్లభ. నారదుని స్తుతిని విని సర్వజ్ఞుడగు శ్రీహరి ఏమియూ నెరగన వానివలే నారదా స్వాగతము. ఇప్పుడెందులకు ఈ స్తుతి? నీకేమీ కావాలనో చెప్పుము. ఏమి చేసినా నీకు సుఖము అగునో అది ఎట్టిదైనను దేవాసురులు సాధింపజాలనిదైనను నీకు సమకూర్చెదనని చెప్పమని అడిగెను. నారదుడును తలవంచి ఇంద్రాదులు చెడు పనిని చేసి ఆపద పాలైరి. భూమి యందు పారిజాతమును వృక్షమొకటి గలదు. దాని పుష్పములు సౌందర్య సువాసనలకు విస్మతులై వానిని అందు ఇష్టపడిరి. ఆ పుష్పములను ప్రతిదినము దొంగలించుచుండ్రి. ఆ పుష్పములకై మిక్కిలి ఇష్టపడిన రంభ మొదలగు అప్సర స్త్రీల కోరికను తీర్చుటకై ఇంద్రుడు దేవతలతో పాటు వెళ్ళి ఆ పారిజాత వృక్షం వద్ద అగ్ని సమీపమున రెక్కలు కాలిపడిన మిడతవలె దేవతాగణముతో పడియున్నాడు.
అమృతాహారులైన ఇంద్రాది దేవతలు 11 దినముల నుండి నిరాహారులై దీనులై పడి ఉన్నారు. భగవాన్ శ్రీమన్నారాయణమూర్తి, నీవిప్పుడు వారిని దయ ఉంచి రక్షింపవలెనని నారదుడు కోరెను. నారదుని మాటలు విని శ్రీహరి, నారద, అమృత కలసము నుండి తొణికి పడిన 2 బిందువులు అమృతమే పారిజాత వృక్షముగను తులసిగను అయినది. అనగా ఆ రెండును అమృతము నుండి పుట్టినవి. రెండు మిక్కిలి పవిత్రములు. సత్యజిత్తును అనువాడు ఆ మొక్కలను సంరక్షించెను. తుదకు అది ఒక మనోహరమైన పుష్పవాటిక అయ్యెను. సత్యజిత్తు ఆ పుష్పములను దళములను అమ్మి ఆ ధనముతో దరిద్రులను ఆతులను పోషించి తర్వాత కుటుంబమును పోషించుకుండెను. నన్ను పూజించుచుండెను. ఇట్టి ఉత్తమునికి దీనులకును జీవనాధారమగు పుష్ప సంపదను త్రిలోకాధిపతి యగు ఇంద్రుడు నిత్యము తన సుఖమునకై అపహరించెను. చివరక అది అడుగు సత్యజిత్తు నన్నర్చించిన నిర్మాల్యమును పుష్పవాటికలో జల్లగా భోగలాలసుడగు ఇంద్రుడు నా నిర్మాల్యమును కూడా దాటెను, తొక్కెను. ఇన్ని దోషములచే త్రిలోకాధిపతి అగు ఇంద్రుడు వాని అనుచరులు శక్తిహీనులై తోటలో పడి ఉన్నారు. నన్ను పూజించిన నిర్మాల్యమును తెలుసుకొని తెలియకగాని దాటిన తొక్కిన ఎంతటి వాడైనను శక్తిని కోల్పోయి దీనుడు కాక తప్పదు. ఉత్తముడైన ఆ సత్యజిత్తు ఇంద్రాదుల దైన్యమునకు బాధపడుచు నేమి చేయవలో తెలియక తాను భార్యతో పాటు నిరాహారుడై నన్ను అర్చించుచు నన్ను స్మరించుచున్నాడు. ఆషాఢ శుక్ల పాడ్యమి మొదలు నేటి వరకు 11 దినములు దేవతలు అమృతపానము లేక నిరాహారులైరి. సత్యజిత్తును వారి చూచి భార్యతో పాటు నిరాహారుడై ఉండెను. దేవతల పుష్టికై నన్ను ప్రతిదినము అర్చించుతూనే ఉన్నాడు. నేడు 11వ దినము, అనగా నేడు ఏకాదశి తిథి. సత్యజిత్తు నేడు కూడా ఉపవాసము నుండి నా అష్టాక్షరి మంత్రమును జపించుచు జాగరణ మొనర్చినచో నేను ప్రసన్నుడై అతడేది కోరినను వెంటనే ఇచ్చేదను. అతడే కాదు, ఎవరైనాను ఏకాదశి నాడు ఉపవాసం ఉండి జాగరణ చేసే నా మంత్రము జపించినచో వారికి కోరిన దానిని ఇచ్చేదను అని విష్ణువు సమాధానము ఇచ్చెను. నారదుడు ఏమీనూ మాట్లాడలేక తన దారిన పోయెను అని గృత్సమద మహాముని జహ్నువుకు చెప్పెను. 23వ అధ్యాయం సమాప్తం.